అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ਦੇਖੋ, ਇਹ ਤਿੰਨ ਜਣੇ ਦੀ ਸੂਚਨਾ ਹੈ ਤੱਕ, ਬਾਕੀ ਹਜੇ ਕੋਈ ਹੋਰ ਸੂਚਨਾ ਨਹੀਂ ਤੇ ਇਹ ਵੀ ਬਰਨ ਇੰਜਰੀਜ਼ ਹੈ ਮੋਸਟ ਪ੍ਰੋਬਬਲੀ, ਬਾਕੀ ਜਾ ਕੇ ਅੰਦਰ ਦੇਖਦੇ।
ਸਰ, ਕਿੰਨੇ ਕੁ ਧਮਾਕੇ ਹੋਏ ਸਰ?
ਕਿੰਨਾ ਕੁ ਹਮਲਾ ਕੀਤਾ ਕਿੰਨੇ ਕੁ ਧਮਾਕੇ ਕੀਤੇ ਗਏ ਨੇ ਪਾਕਿਸਤਾਨ
ਸਰ, ਕਿੰਨੇ ਕੁ ਧਮਾਕੇ ਹੋਣ ਦੀ ਆਵਾਜ਼ ਸੁਣੀ ਹੈ?
ਚਲੋ, ਜਿਹੜੇ ਡਰੋਨ ਸੀਗੇ ਉਹਨਾਂ ਨੂੰ ਮੈਜੋਰਿਟੀ ਡਰੋਨਸ ਨੂੰ ਜਿਹੜੇ ਆਰਮੀ ਵੱਲੋਂ ਨਿਊਟਰਲਾਈਜ਼ ਕਰ ਲਿਆ। ਬਾਕੀ ਜਿਹੜੇ ਕੁਝ ਆਹ ਜਿਵੇਂ ਇੱਕ ਹੀ ਹੋਇਆ ਜਿਹੜਾ ਇਨਸੀਡੈਂਟ ਜਿਹੜਾ ਸਾਹਮਣੇ ਆਇਆ, ਬਾਕੀ ਸਾਰੇ ਸਾਡੀ ਟੀਮਸ ਬਾਹਰ ਹੈ ਤੇ ਅਸੀਂ ਦੇਖ ਲਾਂਗੇ ਜੇ ਕੁਝ ਵੀ ਹੋਊਗਾ।
ਪ੍ਰਸ਼ਾਸਨ ਦੀ ਨਾਕਾਮੀ ਨਹੀਂ ਮੰਨਦੇ? 4 ਤੋਂ 5 ਫਾਇਰ, ਉਸ ਤੋਂ ਬਾਅਦ ਬਲੈਕਆਊਟ ਕੀਤਾ ਗਿਆ, ਲਾਈਟਾਂ ਸਾਰੀਆਂ ਚੱਲ ਰਹੀ ਸੀ।
ਨਹੀਂ ਨਹੀਂ ਨਹੀਂ, ਉਹ ਤਾਂ ਇਮੀਡੀਏਟਲੀ ਜਦੋਂ ਸਾਡੇ ਕੋਲ ਇਨਫੋਰਮੇਸ਼ਨ ਉਹਦੀ ਆਈ ਸੀ, ਉਦੋਂ ਹੀ ਨਾਲ ਦੀ ਨਾਲ।
ਅਜੇ ਤੱਕ ਇਹੀ ਇੰਜਰਡ ਹੋਣ ਦਾ ਮਾਮਲਾ ਸਾਹਮਣੇ ਆਇਆ, ਕੋਈ ਹੋਰ ਤਾਂ ਨਹੀਂ ਮਾਮਲਾ ਸਾਹਮਣੇ ਆਇਆ?
ਨਹੀਂ, ਹੋਰ ਕੋਈ ਨਹੀਂ ਸਾਹਮਣੇ ਆਇਆ।
భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల వేళ ప్రజలందరికీ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసినా కొందరు నిర్లక్ష్యం వహిస్తున్నారు. రెండో రోజు శుక్రవారం ఒకచోట సైరన్ మోగించినా కూడా ఒక ఇంట్లో విద్యుత్ దీపాలు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను ఆఫ్ చేయలేదు. లైట్లు ఆఫ్ చేయకపోవడంతో పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్ ఆ ఇంటిపై వచ్చి పడింది. డ్రోన్ దాడి కారణంగా ఆ ఇల్లు ధ్వంసం కాగా మంటలు వ్యాపించాయి. ఈ ఘటనతో ఆ ఇంట్లోని వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే భద్రతా దళాలు బాధితుణ్ణి ఆసుపత్రికి తరలించారు. ఈ ఒక్క సంఘటన చెబుతుంది బ్లాకౌట్ అనేది ఎంత ప్రాముఖ్యమో. బ్లాకౌట్ చేయకపోతే ఎలాంటి పరిణామాలుంటాయో ఇది నిరూపిస్తోంది. అందుకే శత్రు దేశాల దాడి సమయంలో లైట్లు, ఇన్వర్టర్లు, ఇతర వెలుతురునిచ్చే అన్నింటినీ బంద్ చేయాలి. లేకపోతే భారీ నష్టం ఎదుర్కొనే అవకాశం ఉందని సైన్యం హెచ్చరిస్తోంది. భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రధాని మోడీ నివాసంలో కీలక భేటీ నిర్వహించారు. ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి భారత త్రివిధ దళ ఉన్నతాధికారులు హాజరయ్యారు. Chief of Defence Staff General Anil Chauhan, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. పాక్ చేసిన దాడులు, దానికి కౌంటర్గా భారత ప్రతిదాడులకు సంబంధించిన పరిణామాలను అధికారులు ప్రధానికి వివరించారు. ఉద్రిక్తతల వేళ త్రివిధ దళాధిపతులతో ఒకేసారి ప్రధాని భేటీ కావడంతో ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక మరోవైపు టెరిటోరియల్ ఆర్మీని రంగంలోకి దించేందుకు కేంద్రం సమాయత్తమైంది. దీనికోసం భారత ఆర్మీ చీఫ్కు కేంద్రం మరిన్ని అధికారాలను అప్పగించింది. డ్రోన్లు, మిసైల్స్తో దాడులు చేసిన పాక్ను భారత్ సమర్థంగా అడ్డుకుంది. ఆ రెండు విఫలం కావడంతో పాక్ మరో కుతంత్రానికి తెరతీసేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. సరిహద్దు ప్రాంతాల్లో దాడులు చేసి భారత్ను ఇబ్బంది పెట్టాలనేదే పాక్ పన్నాగం. దీనితో ఆ దేశానికి అలాంటి అవకాశం ఇవ్వకుండా భారత ఆర్మీని మరింత దృఢంగా తయారు చేసేందుకు కేంద్రం నిర్ణయం తీసుకుంది.
ఈ మేరకు భారత ఆర్మీ చీఫ్ కు మరిన్ని అధికారాలు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అవసరమైతే టెరిటోరియల్ ఆర్మీని రంగంలోకి దించాలని స్పష్టం చేసింది. ఇందులోని అధికారులను, నమోదు చేసుకున్న సిబ్బందిని పిలిచేందుకు అధికారం కల్పించింది. రెగ్యులర్ ఆర్మీతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉండాలని కేంద్రం సూచించింది. టెరిటోరియల్ లేదా ప్రాదేశిక ఆర్మీ గురించి సింపుల్ గా చెప్పాలంటే సైనిక రిజర్వ్ ఫోర్స్. దేశంలో క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు భారత ఆర్మీతో కలిసి ప్రత్యర్థితో తలపడేందుకు టెరిటోరియల్ ఆర్మీ సిద్ధంగా ఉంటుంది. ఇందులోని సిబ్బంది, అధికారులకు రెగ్యులర్ ఆర్మీ తరహాలోనే శిక్షణిస్తారు. వీరంతా బయట ఉద్యోగాలు చేసుకుంటూనే వాలంటీర్గా సైన్యంతో పనిచేస్తుంటారు. 1948లో భారత టెరిటోరియల్ ఆర్మీ చట్టం ఆమోదించారు. ఆ తర్వాత 1949లో అధికారికంగా ప్రారంభమైంది. ప్రస్తుతం దాదాపు 50,000 మంది వరకు ఈ ఆర్మీలో ఉన్నట్లుగా సమాచారం. వీరంతా రెగ్యులర్ ఆర్మీలో భాగమే అయినప్పటికీ నిరంతరం సైన్యంతోనే ఉండరు. అవసరమైన సందర్భాల్లో కదన, ప్రకృతి వైపరీత్యాల్లో రంగంలోకి దిగుతారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.